ఆ మహిళ దాహం వేస్తుంది, నీళ్లు కావాలంటే ఉచ్చపోశారంట. ఆంజనేయ స్వామి దర్శనం కోసమని గుడికి వచ్చిన ఒక మహిళని 7 మంది rape చేశారు. ఈ ఇన్సిడెంట్ తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లాలో ఊర్కొండపేటలోని ఆంజనేయ స్వామి గుడికి జస్ట్ 200 మీటర్స్ డిస్టెన్స్లో జరిగింది. అయితే ఆ మహిళ ఊర్కొండపేటలోని ఆంజనేయ స్వామి గుడికి ఎందుకు వచ్చిందంటే, ఊర్కొండపేటలోని చారిత్రక ప్రాధాన్యత కలిగిన ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని అక్కడే రాత్రి నిద్ర చేస్తే కోరుకున్న కోరికలు తీరుతాయని చాలామంది నమ్ముతారట. ఇలా ఆ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకునేందుకు తెలంగాణలోని అన్ని జిల్లాల నుండి ఊర్కొండపేటకు వస్తారట. మరియు ముఖ్యంగా మంగళవారం, శనివారం రోజుల్లో భక్తులు చాలామంది వస్తారు. అయితే మహబూబ్ నగర్కు చెందిన ఒక మహిళ తన బంధువుతో కలిసి మార్చ్ 29వ తేదీన శనివారం రాత్రి 9 గంటల సమయంలో, అంటే ఉగాది పండగ రోజు ముందు, ఊర్కొండపేటలోని ఆంజనేయ స్వామివారిని దర్శించుకోవడానికి అక్కడికి వచ్చారు. అయితే స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా 10:30 సమయంలో కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఆ మహిళ తన బంధువు ఇద్దరూ కలిసి గుడి వెనుక 150 మీటర్ల దూరం వరకు వెళ్లారు. అయితే అక్కడ ఆల్రెడీ మద్యం సేవిస్తున్నటువంటి నలుగురు వీళ్ళిద్దరిని అబ్జర్వ్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరిని భయపెట్టి ఇంకా 50 మీటర్ల దూరం తీసుకెళ్లారు. అంటే గుడి నుండి ఎగ్జాక్ట్గా 200 మీటర్ల దూరం వరకు తీసుకెళ్లారు. తర్వాత ఈ నలుగురు నిందితులు ఇంకా ముగ్గురికి కాల్ చేసి అక్కడికి రప్పించారు. అంటే మొత్తం 7 మంది నిందితులు అన్నమాట. ఈ నిందితులందరూ కలిసి ఆ మహిళ మరియు తన బంధువుని బెదిరించి వారి దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని మరియు డబ్బుని లాక్కున్నారు. తర్వాత ముందుగా ఆ మహిళతో ఉన్నటువంటి తన బంధువుని ఒక చెట్టుకు కట్టేసి ఆ మహిళను 50 మీటర్ల దూరం, అంటే గుంపుగా రాళ్ళు ఉన్నటువంటి ప్రదేశానికి తీసుకెళ్లారు. తర్వాత ఆ 7 మంది నిందితులందరూ రాత్రి 11 గంటల నుండి తెల్లవారుజామున 4 గంటల వరకు మద్యం సేవిస్తూ ఒకరి తర్వాత ఒకరు ఆ మహిళను దారుణంగా gang rape చేశారు. ఇంకా చాలా దారుణమైన విషయం ఏంటంటే, ఆ మహిళ దాహం వేస్తుంది, నీళ్లు కావాలంటే ఉచ్చపోశారంట. ఆ ఆంజనేయ స్వామి గుడిలో రాత్రంతా భజన చేస్తుండడంతో ఆ మహిళ ఎంత గట్టిగా అరిచినా ఎవ్వరికీ వినపడలేదట. ఈ 7 నిందితులు ఆటో డ్రైవర్లు, ఎలక్ట్రీషియన్లు, వంట పని చేసేవాళ్ళు. వీరు గాంజా మరియు మద్యాన్ని ఎక్కువగా సేవిస్తారట. ఈ నిందితుల్లో ఒకడు దేవాలయంలో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీగా పనిచేసే మహేష్ అనే వ్యక్తి కూడా ఈ గ్యాంగ్ రేప్లో పాల్గొన్నాడు. గుడిలో పనిచేస్తున్నటువంటి మహేష్ కూడా ఈ గ్యాంగ్ రేప్లో పాల్గొనడం నిజంగా చాలా దారుణం. అయితే పోలీసులు ఈ నిందితుల గురించి ఎంక్వైరీ చేయగా గతంలో కూడా వీళ్ళు ఎవరైనా మైనర్లు కానీ లవర్స్ కానీ కనబడితే వాళ్ళని భయపెట్టి వారి దగ్గర నుండి బంగారం, డబ్బులు కూడా తీసుకునేవారట. అయితే rape జరిగిన తర్వాత ఆ మహిళతో పాటు గుడికి వెళ్ళేటువంటి తన బంధువు సోమవారం రోజున పోలీస్ స్టేషన్కి వెళ్ళి తనను భయపెట్టి బంగారాన్ని డబ్బుని లాక్కున్నారని పోలీసులకు చెప్పాడు. పోలీసులు ఎస్పీ గారికి చెప్పడంతో ఎస్పీ గారికి డౌట్ వచ్చి ఊర్కొండపేటలోని ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో సీసీటీవీ ఫుటేజ్ని సేకరించి అక్కడ అనుమానంగా కనిపించే వారిని అదుపులోకి తీసుకొని ఎగ్జామిన్ చేశారు. తర్వాత ఆ మహిళ పోలీసులకు తనపై జరిగిన అత్యాచారం గురించి మొత్తం చెప్పింది. అయితే ఈ gang rape చేసినటువంటి వాళ్ళకి చట్టం గురించి చాలా బాగా తెలుసుంట. అంటే gang rape చేస్తే ఎటువంటి శిక్షలు పడతాయి కూడా వారికి అవగాహన ఉంది. కానీ వాళ్ళు భయపడకుండా rape చేసినా సరే మహా అయితే కొద్ది నెలల్లో మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చేస్తాం అనే కేర్లెస్తో ఇవన్నీ చేస్తున్నారట వాళ్ళు. అయితే ఈ కేసును ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి త్వరగా నిందితులకు శిక్ష పడేలా చేస్తామని పోలీసులు చెప్పారు. ఇలా దారుణంగా gang rape చేసినటువంటి ఆ నిందితులని ఏం చేయాలో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.